హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఒక మంచి స్వీట్ని చూపించబోతున్నానండి. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇలా ఒక కప్పు అటుకుల్ని ఇలాగ ఒక నెట్లో వేసేసుకొని ఇలాగ జల్లెడ పట్టుకుంటే దానిలో ఉన్న డస్ట్ అంతా కూడా చూసారా అండి, పౌడర్ అంతా కూడా వచ్చేస్తుంది. పౌడర్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఈ అటుకుల్ని బౌల్లో యాడ్ చేసేసుకొని చక్కగా వాటర్ యాడ్ చేసేసుకొని బాగా ఒక టూ త్రీ టైమ్స్ పాటు క్లీన్ చేసేసుకోండి. సో ఇలాగా చక్కగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ వాటర్ని అంతా కూడా ఇలాగ స్క్వీజ్ చేసేసి ఇలా అటుకుల్ని మనం ఇలాగా ఒక చిల్లుల బుట్టలో కానీ లేదంటే ఒక నెట్లో కానీ అలా వేసేసుకొని ఇలా పొడి పొడిగా ఉండే వరకు కూడా చక్కగా మనం డ్రై చేసేసుకోవాలండి. అండ్ ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. అందులోనే ఒక వన్ ఫోర్త్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఈ బెల్లం మొత్తం కూడా మెల్ట్ చేసేసుకోవాలండి. అండ్ మనకి బెల్లం మెల్ట్ అయ్యేలోపు ఇంకొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకొని ఒక రెండు స్పూన్లు కోకోనట్ పౌడర్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. సో మనకి మార్కెట్లో అవైలబుల్ అయినా పర్వాలేదు, లేదంటే ఇంట్లో మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, సో అది పౌడర్ పట్టుకున్నా కూడా పర్వాలేదన్నమాట. లేదంటే మీరు పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా చక్కగా వేయించుకొని మంచి స్మెల్ వస్తుంది కదండి. సో అలా వేయించుకొని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈలోపు మనకి ఈ బెల్లం అనేది చక్కగా మెల్ట్ అయిపోయింది కదా, ఇందులోనే ఒక రెండు స్పూన్లు షుగర్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలాగా షుగర్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా దీన్ని కూడా మెల్ట్ అయిపోయే వరకు మనం చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. సో షుగర్ ఎందుకు యాడ్ చేశానంటే బెల్లం అచ్చం బెల్లమే కాకుండా ఇలా షుగర్ కూడా యాడ్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుందన్నమాట. సో ఇలాగా ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా సోక్ చేసుకున్న పోహాను కూడా ఇందులోకి చక్కగా యాడ్ చేసేసుకొని బాగా కంబైన్ చేసేసుకోవాలండి. అండ్ ఈ పోహాని ఏంటంటే ఆ జాగరీ వాటర్ అండ్ అలానే ఈ పోహ రెండు కూడా బాగా మిక్స్ అయ్యే వరకు మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా కంబైన్ చేసుకుంటూ ఉండాలండి. ఒక టూ మినిట్స్ పాటు మనం ఇలాగ కుక్ చేసేసుకోవాలండి. అండ్ ఆ జాగరీ వాటర్ మొత్తం కూడా ఈ అటుకులు అనేవి చక్కగా అబ్జర్వ్ చేసుకొని ఉండాలన్నమాట. సో ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న కోకోనట్ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలండి. అండ్ ఇలాగా ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసేసుకుంటే మనకి చక్కగా ఇది కొంచెం దగ్గర పడుతుందండి. సో ఇలాగా కొంచెం ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ కొంచెం జీడిపప్పు అండ్ అలానే వాల్నట్స్ని యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో మీకు ఏవి ఇష్టం ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని చక్కగా యాడ్ చేసేసుకోవచ్చండి.
సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇవి ఒకసారి ఇలాగా కంబైన్ చేసేసుకుంటే మనకి చక్కగా అటుకులతో ఇలాగా హల్వా అనేది రెడీ అయిపోతుందండి. కృష్ణాష్టమికి ఇలా చక్కగా ఒక పది అంటే పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Signing off me Bharati.